ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన తహసీల్దార్ తీరు మారింది. మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన తహసీల్దార్ మాట మారింది. గిరిజనులు శవాన్ని పూడ్చేందుకు ఉదయం నుంచి నిరసన చేస్తుంటే గిరిజనుల మీద ఆగ్రహావేశం ఊగిపోయిన సంఘటన కోవూరు నందలగుంటలో చోటు చేసుకుంది. గిరిజనులు మృతదేహంతో ఉదయం నుంచి ఎర్ర టెండలో నిరసన చేస్తున్న అమాయకులైన గిరిజనులపై న్యాయం చేయాల్సిన తహసీల్దార్ నిర్మానంద్ బాబా విరుచుకుపడ్డారు. ఎన్నో సంవత్సరాలుగా గిరిజనులు ఉపయోగించుకుంటున్న శ్మశాన స్థలాన్ని సమస్యపై రోజుల క్రితం గిరిజనులు ఆయన దృష్టికి న్యాయం చేయమని తీసుకువస్తే తమకు హామీ ఇచ్చిన ఆయన స్థానిక నాయకులు హాస్పిటల్ యాజమాన్యానికి లోబడి మాట మార్చారని గిరిజనులు ఆరోపించారు. బాధలలో మృతదేహాన్ని పెట్టుకున్న గిరిజనులైన మాపై తహసీల్దార్ మమ్మల్ని బెదిరించడం సరికాదని అన్నారు. దీంతో మాకు దిక్కుతోచని స్థితి ఏర్పడిందన్నారు. గిరిజనుల దగ్గరకు వచ్చిన తహసీల్దార్ గతంలో ఇచ్చిన హామీలను వదిలేసి ప్రస్తుతం మాపై విరుచుకుపడటం బాధాకరమన్నారు. మా సమస్యను పట్టించుకోకుండా మమ్మల్ని కించపరుస్తూ మాకు అన్యాయం జరిగేలా మాట్లాడడం మాకు భయాందోళన కలిగిస్తుందని, దీంతో అందరూ కుమ్మక్కై మాకు అన్యాయం చేసేలా వ్యవహరిస్తున్నారని వాళ్ళు ఆరోపించారు. మొన్నటిదాకా మీకు న్యాయం జరుగుతుందని మాకు మాట ఇచ్చిన తహసీల్దారే ఈరోజు మాట తప్పారు. ఇకనైనా జిల్లాలోని ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి గిరిజనులైన మాపై దయచూపి మా శ్మశాన స్థలాన్ని మాకు ఇప్పించాలని వాళ్ళు వేడుకుంటున్నారు.
అయినా కూడా ఖాళీగా కాలువ పోరంపోకులో దళితులు కానీ గిరిజనులు కానీ వాడుకోవచ్చు, శ్మశానం కింద వాళ్ళు వాడుకోవచ్చు, లేకపోతే వాళ్ళు గుడిసెలైనా వేసుకోవచ్చు.
పోనడా ఫోన్ చేస్తావా లాక్కునేదే? వెనకది కొద్ది వెనకరా అంటుంటే
అట్లా శవాన్ని పూడ్చకూడదని మీరు ఏమైనా చెప్తే చెప్పండి.
పోయి వెనకది అయితే
వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఉన్నారో వాళ్ళ రిపోర్ట్ అయిన విఆర్ఓ విఆర్ఓ గారు వచ్చినారా?
నువ్వు వెనకది అన్నా.
ఇప్పుడు శ్మశానాలు అనేవి నోటిఫై అయి ఉంటాయి.
విఆర్ఓ గారు వచ్చినారు చూడండి సార్.
ఎక్కడెక్కడ శ్మశానాలు అనేవి నోటిఫై అయి ఉంటాయి. ఆ శ్మశానాల్లో నోటిఫై అయిన వాటి దగ్గర పెట్టుకోవాలి శవాలు. పబ్లిక్ ప్లేస్ మాకు ఖాళీగా ఉంది, మేము అక్కడ పెట్టుకుంటాము, ఎప్పుడో పెట్టుకున్నాము అని మీరు వచ్చి ఈరోజు ఆర్గ్యుమెంట్ చేస్తారు.
పబ్లిక్ ప్లేస్ అంటే ఎట్లా అడగమ్మా, రెవెన్యూ స్థలంలో సరేలే, ఇరిగేషన్ కొంత ఉంది, దొంగ పొలము ఉంది.
రెవెన్యూ కాదు, విలేజ్ రోడ్డు రోడ్డు కొంటుంది.
ఇప్పుడు మీరు ఒకటే చెప్పండి, మీరు మాకు చెప్తే మేము లీగల్గా ఎస్టీ కమిషన్ పోయి ఎట్లా చేయాలో మేము చేసుకుంటాం.
మీరు ఫర్దర్ ప్రొసీడ్ కాండి. ఇప్పుడు ఇది ఇది ఏంది అని నేను అడగను,
అవును సార్, ఇప్పుడే అదే ఇప్పుడే మీరు మాకు ఒక మాట చెప్పండి.
ఏం చెప్పాలా?
ఈ స్థలంలో మేము గతంలో మేము గతంలో గతంలో మీరు వాడుకున్నారు, ఆ తర్వాత గ్యాప్ వచ్చింది, దీన్ని మీరు శ్మశానంగా వాటిగా వాడుకోవద్దని మీరు మాకు చెప్పండి.
నువ్వు బాగా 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 ఇట్లా నా.
ఇప్పుడు ఇప్పుడు గతంలో వాడుకున్నారని దాన్ని కూడా ప్రూఫ్ లేదని అంటారు. ఇప్పుడు వీళ్ళని అడిగితే మామూలు ఇప్పుడు సార్ దాని సంగతి వేరే.
ఎవరు ఎవరు లేరు, అందుకే వాళ్ళతో మాట్లాడండి.
ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టి మీరు మరి అంతే కదా.
అంటే మేము ఎట్లా వాళ్ళు వాళ్ళ స్థలంలో వాళ్ళు అంత్యక్రియలు చేసుకోవాలనుకుంటున్నారు.
వాళ్ళ స్థలం అనేది ఎట్లా అవుతుంది? వాళ్ళ స్థలం అని చెప్పండి, ఎందుకు అది అవుతుంది?
వాళ్ళు గతంలో వాడుకున్నప్పుడు వాళ్ళదే కదా. గిరిజనులు సార్ పన్నెండు సంవత్సరాలు ఎన్ని ఎస్సీ ఒక్క నిమిషం సార్, నేనే మాట్లాడుతాను, ఒక నిమిషం నేను చెప్పేది పన్నెండు సంవత్సరాలు ఎనీ దళితులు కానీ గిరిజనులు కానీ ఏ స్థలంలో అయినా కూడా ఉంటే ఆ స్థలం ప్రకారం సర్వ హక్కులు వచ్చినట్టే, సర్వ హక్కులు వచ్చినట్టే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారము.
వాళ్ళ స్థలం అనేది ఎట్లా అంటారు సార్? మీరు పబ్లిక్ అనవసరం అది అఫీషియల్ గా చేసుకోవాలా, అది
అన్ని హక్కులు ఉన్నప్పుడు ఈ నాలుగేళ్ల నుంచి మీరు ఎందుకు చేసుకోవట్లేదు?
అఫీషియల్ గా
ఎందుకు చేసుకోలేదంటే ఓకే అన్న, దానికి కూడా వాళ్ళు చెప్తున్నారు కదా ఏమని, కాలువ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి మేము కొద్ది రోజులు ఆగమంటే ఆగాము. నాలుగేళ్ళు ఎక్కడ జరిగింది? ఉండు నాయన, నువ్వు మధ్యలో మనం వద్దు, మనం మనం వాదుకో ఎందుకు? ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తారు, మీరు మీ వేరే
రికమెండ్ చేసేంత వరకు దాన్ని వచ్చే లోపలే మీరంతా దాన్ని రసాబస చేశారు, సరేనా? కావాలని పెద్ద ఇష్యూ చేశారు, వాస్తవంగా ఇష్యూ చేశారు దీన్ని. వాస్తవంగా మేము ఏంటంటే కంప్లైంట్ పోయి కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్లో ఇచ్చారు ఇచ్చారు మా శ్మశాన స్థలాన్ని ఆక్రమించేశారు, అన్యాయం చేశారు, దౌర్జన్యం జరిగిపోతున్నది అని చెప్పని వెంటనే నాకు ఫోన్ చేయించారు జేసీ గారి దగ్గర. ఏందా మరి అట్లా జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అని వచ్చి చూసా. చూసిన తర్వాత ఇక్కడంతా కూడా వాళ్ళ రాళ్ళు ఉన్నాయి. ఎవరు రాళ్ళు? రైలు వాళ్ళ రాళ్ళు ఉన్నాయి. రైలు వాళ్ళ రాళ్ళు ఉంటే ఏంటంటే పంచాయత్ సెక్రటరీ గారు ఆక్రోచ్ అంటే తీపిచ్చేశారు. తీపిచ్చేయంగానే వెంటనే వీళ్ళు ఏం చేశారు, ఒకటి పెట్టేస్తారు. ఏమని శ్మశానం అని చెప్పని ఎట్ట పెడతారా మీరు? ఎట్ట పెడతారా శ్మశానం అని బోర్డు అంటే
మీరు సర్వే చేసి
మీరు మాట్లాడుతూ మధ్యలో మేము మాట్లాడుతున్నాం. ఎవరు రాళ్ళేసి పిలిపించి ఎవరు రాళ్ళేస్తారు? ఎవరు రాళ్ళేస్తారండి? సమానంగా ఇవ్వాలనంటే దానికి ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యని చెప్పి రాశాను. ఇంత లోపలే రాద్ధాంతం చేసి ఇంకా కూడా ఇష్యూ చేసి బాడీని శవాన్ని తీసుకొచ్చి పెట్టి మీరు ఎంత ఇదిగా రాస్తారు అంత ఇదిగా చేస్తారు.
కఠోర కఠోర రాశారు.
దీన్ని చట్టపరంగానే మీది అని చెప్పి చేయిస్తాను అని చెప్పి చెప్తున్నా. కానీ ఇప్పుడు ఆ చట్టపరంగా నేను మాట్లాడేదానికి ఇప్పుడు ఇదిగో ఇట్లా ఈ విధంగా దౌర్జన్యం చేసినట్టు వాళ్ళు నా మీదకో లేకపోతే ఇంకొక ఆయన నా మీద
దౌర్జన్యం అయితే ఎవరు చేయటం
మీరు చేస్తున్నారు అవతల వాళ్ళు చేసేదానికి చట్టపరంగా మీకు ఇదే అని చెప్పి చేయిస్తానని చెప్పి చెప్తున్నా నేను.
కాబట్టి చెప్తున్నా.
ఎటువంటి పరిస్థితుల్లో
ఉంది మాట్లాడతారు మీరు అంత పట్టుబట్టు అదే అదే దేనికి అదే కదా వివాదం.
ఫేవర్
ఇన్ని సంవత్సరాలు చేసుకున్నావు అంటే ఇది కూడా
ఎక్కడ చేసుకున్నారు?
ఉండవమ్మా ఉండవమ్మా.
ఒక రెండు సంవత్సరాలు
కాదండి, ఆయన మందికి ఎంతమంది కొట్టేదానికి వస్తుంటే.
ఏం కావాలా? డెవలప్మెంట్.
నువ్వే పిలిపించమ్మా, నువ్వు వాళ్ళు పిలిపించు బాబు, నువ్వు వాళ్ళు నువ్వే పిలిపించమ్మా, వాళ్ళు నీకు తెలియని వాళ్ళు కానే కాదు కదా, వాళ్ళు నువ్వు
అదే ఆయన రానిండి, ఆయన కోసం కూర్చో ఉండేది రానిండి, వస్తా వస్తారు రానిండి.
వాళ్ళు ఎందుకు చెప్తున్నారు నా పదిహేను వందలు గడపని? వాళ్ళు ఎందుకు చెప్తున్నారు పదిహేను వందలు గడపని? ఆ పదిహేను వందలు గడపని.
అఫీషియల్ గా దాన్ని చేయాలనేది
మా శ్మశానం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి శ్మశానం రెండు మూడు సంవత్సరాలు వచ్చింది కాలనీ.
నేనే చెప్తున్నా. అవును, అప్పుడు దాకా పెట్టుకుంటారా?
అది
అప్పుడు దాకా అటు పెట్టుకుంటారా?
ఏం చేయమంటారు అయితే చెప్పండి? పెట్టుకోక ఏం చేయమంటారు?
ఆప్షన్ ఉందమ్మా దానికి, నెక్స్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి మాత్రం చెప్తున్నాం, లేకుండా ఏం లేదు.
ఏం చేయమంటారు? ఎదురు
బ్రహ్మాండంగా కోవూరులో నాలుగు దిక్కుల నాలుగు శ్మశానాలు ఉన్నాయమ్మా.
మాకు దిక్కులేదండి, యానాదోళ్ళకి దిక్కులేదు,
మాకు నాలుగు దిక్కులు నాలుగు శ్మశానాలు ఉన్నాయి. ఎవరికి
ఇంతవరకు జరుగుతుంటే అధికారం
యానాదోళ్ళకి దిక్కులేదు, అన్ని దిక్కులు
అది చెప్పు
మీ చేతిలో
ఉన్నాయి,
అమ్మా.
ఉందన్నారు ఎంఆర్ఓ గారు కూడా కనపడలా,
యానాదోళ్ళకి దిక్కులేదు.
ఇప్పుడు మేము
చెప్పినా లేడు.
ఆయనకే మేము మా నేను చాలా క్లియర్గా చెప్తున్నా మళ్ళీ.
ఆ ఒడ్ల గురించి అనలేదులే అయ్యా, ఒడ్ల గురించి అనలేదులే, తెలీదు ఆ పిల్లకి,
మీకు
ఇంకా మిమ్మల్ని మేమేం
ఒడ్ల గురించి అనలేదులే.
సంబంధం లేని విషయం ఇది, మీరు మాట్లాడబాకండి.
అంటంలే, మీ మీ అంటే మీతో మేము ఏం తగ్గు పట్టంలే, మీతో ఇది పట్టంలే.
మీకు ఆ.